Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మనకెంతో ఆరోగ్యానికి మేలు చేసే బత్తాయి రసం గురించి అండి. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు చాలా ఈజీగా. వారు కూడా హాయ్ చెప్తున్నారు, అందరూ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ఈ బత్తాయి రసంలో మనకు చాలా ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. అదేవిధంగా మన బాడీ డీహైడ్రేషన్కి చాలా ఉపయోగపడుతుంది. ఈ బత్తాయిలో ఉన్న ఆమ్లాలు శరీరంలో పేరుకున్న టాక్సిన్స్ను బయటకు పంపేందుకు తోడ్పడతాయి. మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళు చిటికెడు ఉప్పు వేసి ఈ బత్తాయి రసం తాగితే ఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఈ బత్తాయి రసంలో ఉన్న పొటాషియం మూత్రపిండాల సమస్యను, వ్యాధులను, ఇన్ఫెక్షన్లను తగ్గించడానికి దోహదపడుతుంది. ఫ్లూ వైరస్లతో బాధపడే వారికి ఈ బత్తాయి రసం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ బత్తాయి రసంలో తొంభై శాతం నీరు ఉంటుంది. శరీరాన్ని చల్లగా చేస్తుంది. ప్రతిరోజు ఒక గ్లాసు బత్తాయి రసం తాగడం వల్ల చర్మం మీద ఉన్న మచ్చలు తొలగిపోయి చర్మం నిగారింపును ఇస్తుంది. అదేవిధంగా జుట్టు సమస్యలు కూడా ఉండవు. ఈ బత్తాయి రసంతో లాలాజల ఉత్పత్తి పెరిగి జీర్ణక్రియ సమస్యలు కూడా సులువుగా జరుగుతాయి. దీనిలో ఉండే విటమిన్ సి నరాల ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు అదేవిధంగా మనిషి చురుకుగా పనిచేసుకోవడానికి సహాయపడుతుంది. మేమైతే జ్యూసెస్ ఇంట్లోనే తయారు చేసుకుంటాం. ఎందుకంటే ఒక గ్లాస్ జ్యూస్ తాగాలనిపిస్తే వెళ్ళి తాగేస్తాం. అదే రెండు గ్లాసులు తాగాలనిపిస్తే తాగలేం కదా, ఒకటి తాగాం కదా చాలు అనుకుంటాం. అందుకనే అదే ఇంట్లో చేసుకున్నామనుకోండి, ఒకటి కాదు రెండైనా తాగొచ్చు. మా పిల్లలకు నాకు జ్యూసులు అంటే చాలా ఇష్టం. మా వారికి అంత ఇష్టం ఉండదు, ఎప్పుడో ఒకసారి మాత్రమే తాగుతారు. మేము ఈ జ్యూసర్ని పాల్వంచ రిలయన్స్ మార్ట్లో తీసుకున్నాము. తీసుకొని కూడా ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా వాడుతున్నామండి. అయినా ఇంత కూడా పాడవలేదు, చాలా చక్కగా పనిచేస్తుంది. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు కూడా ఈ బత్తాయి రసం చాలా ఉపయోగపడుతుంది. నాకైతే ఈ బత్తాయి రసం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ బత్తాయి రసం అంటే ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి. మా వారైతే జ్యూస్ తీస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. నాకైతే నోరు ఊరిపోతుంది, ఎప్పుడు తాగాల ఎప్పుడు తాగాల అనిపిస్తుంది. చెరొక గ్లాస్ తాగుదాం రండి అని చెప్పేసి తాగేస్తున్నాం అనమాట. జ్యూస్ అయితే టేస్ట్ అద్దరిపోయింది. ఇది అయితే అంత పుల్లగా కూడా లేదు ఫ్రెండ్స్. పుల్లగా అనిపిస్తే మీకు ఎవరికైనా చేసుకున్న తర్వాత కొంచెం పంచదార అయినా కలుపుకొని తాగొచ్చు. అదేవిధంగా ఆస్తమా ఉన్న వాళ్ళైతే కొంచెం జీలకర్ర అల్లం పొడి వేసుకొని తాగండి. మా పిల్లలైతే టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారండి. ఈ సమ్మర్ హాలిడేస్ ఎండలు బాగా ఉన్నాయి కదా, బయటికి వెళ్ళడానికి లేదు మధ్యాహ్నం పూట. పాపం అలాగే టీవీ చూసుకుంటూ ఉంటున్నారు ఇద్దరు. మా అమ్మ వాళ్ళ ఇంటికి, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చారు, అయిపోయింది. హాలిడేస్ కూడా అయిపోవడానికి వచ్చాయి కదా, ఇక ఇంట్లోనే ఉంటున్నారు. పాపం ట్వెల్త్ నుంచి స్కూల్స్ ఓపెన్ అవుతాయి కదా ఫ్రెండ్స్, ఇక బిజీ బిజీ అయిపోతారు వీళ్ళు. స్కూల్ అని ట్యూషన్ అని చాలా బిజీ అయిపోతారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.